నమస్కారం. రత్నలహరి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ లతను. ఆంజనేయుడు ఈ పేరు వినగానే హిందూ మతంలో పరవశించిన వారు ఎవరు ఉండరేమో. అంటే చిన్న పిల్లల నుండి ముసలి వాళ్ళ వరకు అందరికీ ఇష్టమైన ఆరాధ్యమైన దైవం హనుమంతుడు. హనుమంతుడు హిందూ మతంలో అత్యంత ప్రముఖమైన దేవతల్లో ఒకటిగా పరిగణించబడుతున్నాడు. హిందూ పురాణాల ప్రకారం హనుమంతుడు అమరుడు. అందువల్ల ఆయన అమరుడు కాబట్టి భూమిపై మన మధ్య ఇప్పటికీ నివసిస్తున్నాడని అందరూ నమ్ముతారు. హనుమంతుడు శ్రీరాముని గొప్ప భక్తుడు మరియు హిందూ మతంలో ఆయన ఆరాధనకు ప్రత్యేక స్థానం ఉంది. పౌరాణిక నమ్మకాల ప్రకారం ఆంజనేయుడు ప్రజలను వారి దుఃఖం మరియు బాధల నుండి విముక్తి చేయగలడు. అందుకే అతన్ని సంకటమోచన్ అంటే సమస్యలను తొలగించేవాడు అని కూడా పిలుస్తారు. అదేవిధంగా ఆయన జన్మదినాన్ని సూచించే హనుమత్ జయంతి హిందువులకు ఒక ముఖ్యమైన పండుగ. అలాగే హనుమాన్ జయంతిని సంవత్సరానికి రెండుసార్లు జరుపుకుంటారని మీకు తెలుసా? ఒకటి మార్గశిర మాసంలో, వేరే వేరొకటి చైత్రమాసంలో హనుమత్ జయంతిని జరుపుకుంటారు. మరి చైత్రమాసంలో కూడా ఎందుకు హనుమత్ జయంతిని జరుపుకుంటారు? దీని గురించి మనం తెలుసుకుందాం. దీనికోసం ఒక మనోహరమైన పౌరాణిక కథ ఉంది. ఈ పురాణం ప్రకారం హనుమంతుడు పుట్టుకతోనే అసాధారణ శక్తిని కలిగి ఉంటాడు. చిన్నప్పుడు ఆకలిగా ఉన్నప్పుడు సూర్యుడిని పండుగా భావించి తినడానికి ప్రయత్నించాడని మనందరికీ తెలుసున్నదే కదా. అవును, హనుమంతుడు సూర్యుని సమీపించగానే దాన్ని మింగడానికి ప్రయత్నించాడు. ఆ సమయంలో భూమి అంతా చీకటి కమ్ముకుంది. ఇది తెలుసుకున్న ఇంద్రుడు సూర్యుడిని హనుమంతుడు మింగకుండా ఉండడానికి తన వజ్రాయుధంతో హనుమంతుడిని కొట్టాడు. తరువాత దీని కారణంగా హనుమంతుడు స్పృహ కోల్పోయాడు. దీన్ని తెలుసుకున్న హనుమంతుడి తండ్రి వాయుదేవుడికి కోపం వచ్చి విశ్వం అంతటా గాలి ప్రవాహాన్ని ఆపేశాడు. దీనివలన భూమిపై చాలా గందరగోళం ఏర్పడింది. మనుషులు, జీవజాలం అందరూ కూడా గాలి ఆడక మొత్తం ప్రపంచం అంతా స్తంభించిపోయింది. గాలి అకస్మాత్తుగా ఆడకపోవడం వల్ల అన్ని చోట్ల అందరూ కూడా చాలా బాధపడ్డారు. అది తెలుసుకున్న బ్రహ్మదేవుడు జోక్యం చేసుకుని వాయుదేవుణ్ణి శాంతింపజేసి హనుమంతుడిని స్పృహలోకి తెచ్చాడు. ఆ స్పృహలోకి తెచ్చిన రోజు ఈ చైత్రమాసంలోని పౌర్ణమి రోజున. అందువల్ల ఈ చైత్రమాసంలోని పౌర్ణమి రోజున హనుమంతుడు ఈ విధంగా పునరుద్ధరింపబడ్డాడని, ఆంజనేయుడికి క్రొత్త జీవితాన్ని ఇచ్చాడని నమ్ముతారు. అందుకే మార్గశిర మాసంలో ఒక పుట్టినరోజు హనుమంతుడికి, అలాగే చైత్రమాసంలో ఇంకొక